మాట్లాడావు, ప్రజల్ని డైవర్ట్ చేయించావు అని చెప్పి వారికి ఇండైరెక్ట్గా వాళ్ళ కూతుర్ల దగ్గర ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, మా నాన్న నిష్కల్మషుడు, మేధావి, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే మా ఇంటిని ధ్వంసం చేస్తారని చెప్పి వాళ్ళ కుమార్తెతో ప్రెస్ మీట్ పెట్టడం చూస్తామంటే, రాజకీయాల్లోకి వీరు కుటుంబాన్ని కూడా తీసుకొచ్చి కలుషితం చేస్తున్నారంటే ఇది నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి పీడ అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎప్పుడు కానీ వ్యవస్థల మీద, ప్రజాస్వామ్యం మీద లైన్గా మాట్లాడతారో వారికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా స్వాగతిస్తారు. మీకు 2019 నుంచి 2024 దాకా మాట్లాడినట్టు పరిణామాలే మీకు చరమగీతం పాడినా కూడా బుద్ధి రాలేదంటే మీలాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయం అంటే మీ పార్టీ పుట్టుకే సక్రమైంది కాదు. ఎందుకంటే అధ్యక్షుడికి 16 కేసులు, 1-2 కేసులు కాదు. అంటే నేర చరిత్ర కలిగినటువంటి రాజకీయ నాయకుడు అధ్యక్షుడు, మీ పార్టీ అధ్యక్షుడు కాబట్టి వారి యొక్క నాయకులు కూడా బాగుంటారని అనుకోవడంలో మనం కూడా అపోహపడినట్టే. కాబట్టి ఇలాంటి రాజకీయ నాయకుడిని, ఈ దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుడిని రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఇప్పటికైనా తన తప్పులు తెలుసుకొని ప్రపంచానికి మెచ్చినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా తండ్రి లాంటి ఆయన్ని పట్టుకొని మీరు లకారంతో ఆ నుండి అమ్మ వరకు మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే సభ్య సమాజం సిగ్గు దించుకునేలా, తలదించుకునేలా మాట్లాడుతున్నారంటే అది మంచి పద్ధతి కాదు. మాకు సంస్కారం ఉంది. మా నాయకుడు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వాళ్ళం మేము. మాకు లంజా కొడక అనడంలోనో, నీ తల్లి అనడంలోనో అని చెప్పేటువంటి మాకు కూడా ఉంది. కానీ మాకు సంస్కారం అడ్డుపడతా ఉంది. ఆ సంస్కారమే మా పార్టీని నిలబడతా ఉంది. మీరు దాన్ని చేతగానితనంగా తీసుకొని ఈరోజు మా నాయకుడి మీద ఇంత మాట్లాడడం ఇది మంచి పరిణామం కాదు. ఇప్పుడైనా వారు వారి కార్యకర్తల చేత ఇల్లును ధ్వంసం చేసుకొని, ఏదో తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు వచ్చి మా ఇల్లును ధ్వంసం చేశారంటే మీరు ఒక్కసారి చరిత్ర తిరిగి చూసుకోమని అడుగుతున్నా. ఆ రోజు మా దేవాలయం లాంటి కేంద్ర పార్టీ కార్యాలయాన్ని మీ కార్యకర్తలు వచ్చి అక్కడ ఉన్నటువంటి మా యొక్క స్టాఫ్ని, అదేవిధంగా ఆస్తులను ధ్వంసం చేస్తే మీరు ఆ రోజు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలా. అదేవిధంగా మా నాయకుల మీద ఆ రోజు వయసు రీత్యా పెద్ద అంటే కూడా మీరు బీసీ నాయకుల మీద దౌర్జన్యం చేస్తే ప్రజలు తమ స్వేచ్ఛను వాడుకుంటున్నారని చెప్పినటువంటి మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, చట్టం గురించి, న్యాయం గురించి మాట్లాడుతున్నారంటే ఇది తలదించుకోవాలని ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు దీన్ని గ్రహించి ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ఒక ప్రజలు తెలుసో తెలియకుండా 11 సీట్లు మీకు ఇచ్చారు. కానీ ఏ రోజు కూడా ప్రజల సమస్యలను తీసుకెళ్లి అసెంబ్లీలో మాట్లాడినటువంటి చరిత్ర మీది. కానీ మీ సంస్కృతే రఫా రఫా అని చెప్పి మీ కార్యకర్తలను రెచ్చగొట్టి ఈరోజు బజారులో తెలుగుదేశం నాయకుల మీద, కార్యకర్తల మీద మీరు ఎంతసేపు ఒక రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నారు. కానీ మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ సంయమనం కోల్పోకుండా దాన్ని దిగమింగుకుంటా ఉంటే అది మీరు చేతగానితనంగా తీసుకొని ఇప్పుడు నాయకులు దాకా వచ్చారంటే ఇది మంచి పద్ధతి కాదు అంబటి రాంబాబు గారు. మేము గారుని ఎందుకు చెప్తున్నామంటే అది మా యొక్క సాంప్రదాయం. కాబట్టి రాజకీయాల్లో నైతికత ఉండాలా, విలువలు ఉండాలా, సంస్కృతి కూడా ఉండాలా అని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను మేము కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం అవుతే ఇది ఒక ట్రైలర్ మాత్రమే, పూర్తి సినిమా మళ్ళా ఉంది. అది తప్పకుండా మేము చూపిస్తాం. కాబట్టి ఖబర్దార్ వైఎస్ఆర్సీపీ నాయకులకని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.